సత్యవేడు మండలంలో పలుచోట్ల అక్రమంగా తెలుగు గంగ అధికారుల అనుమతులు లేకుండా రాత్రి వేళల్లో గంగ మట్టిని ట్రాక్టర్ల ద్వారా, టిప్పర్ల ద్వారా తరలిస్తున్నారని, ఇది ముమ్మాటికి చట్ట వ్యతిరేకమని, కావున ఇలాంటి చర్యలకు పాల్పడితే కఠినమైన చర్యలు తప్పవంటూ తెలుగు గంగ అధికారి ఓబుల్దాస్ మీడియా ద్వారా హెచ్చరించారు. అర్ధరాత్రి వేళ మట్టి మాఫియా అక్రమ రవాణా జరుగుతున్న విషయాన్ని స్థానిక తహసీల్దార్, సిఐఎస్ఐలకు సైతం అనేక మార్లు ఫిర్యాదు కూడా చేయడం జరిగిందని, కానీ ఎలాంటి చర్యలు వారు తీసుకున్నట్లు లేదని అధికారి మీడియాతో తెలిపారు. నిజంగా గ్రావెల్ క్వారీ కావాలనుకున్న వాళ్ళు అక్రమ రవాణాలకు పాల్పడకుండా నేరుగా తెలుగుగంగ కార్యాలయానికి వచ్చి గవర్నమెంట్ కేటాయించిన నగదులు చెల్లించి లైసెన్సులు, అనుమతులు పొంది సక్రమ మార్గం ద్వారా తెలుగు గంగ మట్టిని తొలగించుకోవచ్చంటూ అధికారి పేర్కొన్నారు.
ఓకే.
గత రాత్రి మైన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు, విజిలెన్స్ వాళ్ళు వచ్చి తెలుగు గంగ మట్టి అక్రమంగా తరలి వెళ్తుంటే 6 ట్రాక్టర్లు, 3 టిప్పర్లు సీజ్ చేయడం జరిగింది. తెలుగుగంగ డీఈగా ఉండి మీకు ఈ విషయం మీకు తెలియదా? ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? అక్రమార్కులపై, అక్రమ రవాణాపై ఎందుకు అరికట్టడం లేదు?
అది మైనింగ్ అధికారులు అరెస్ట్ చేసిన విషయం తెలిసింది. తర్వాత మా కన్సర్న్డ్ జ్యూరిడిక్షన్ ఆఫీసర్ కూడా వెళ్ళి ఇన్స్పెక్షన్ చేసి వచ్చారు. ఎక్కడెక్కడ ఏమైనా చేశారని. ఎక్కడ మీరు ఐడెంటిఫై చేశారా?
సదారాం గుడి దగ్గర ఒకటి,
సదాలమ్మ గుడి దగ్గర ఒకటి, ఇంకో చేనేజీలో చేశారు. దాని గురించి మేము పోలీస్ ఆఫీసర్స్ కూడా కంప్లైంట్ చేశాము. కానీ ఇంతకుముందు కూడా చాలాసార్లు చేశాము. కాకపోతే వాళ్ళు చేసేది ఏంటంటే అర్ధరాత్రులు 2 గంటలు 3 మధ్యలో ఆ టైంలో చేస్తున్నారు. దాని గురించి అప్పటికప్పుడే ఆ టైంలో కూడా మా వర్క్ ఇన్స్పెక్టర్లు, జేఈ గారు వెళ్ళినప్పుడు మాత్రం వెంటనే వాళ్ళు అక్కడ మనుషులు లేకుండా వెళ్ళిపోతున్నారు, మిషన్లు మాత్రం ఉంటున్నాయి. ఆ విషయం గురించి మేము పోలీసులకి పదే పదే మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళ పరిధిలో వాళ్ళు చేస్తున్నారు. కానీ ఎప్పుడు ఏ టైంలో చేస్తారు, ఎప్పుడు చేస్తారు అనేది డిపార్ట్మెంట్కి అయితే చాలా ఇబ్బందికరంగా ఉంది. దాని గురించి ఏం చేశామంటే మా ఉన్నతాధికారులకు కూడా తెలిపాము. దానికోసమని ఏదైనా ఉంటే అక్రమార్జనగా పోయే బదులు మనం డిపార్ట్మెంట్కి ఏదైనా కొంత డబ్బు సమకూరుతుందని చెప్పేసి ఎవరైనా ఉంటే కెనాల్స్ ఫైల్ తీసుకునే వాళ్ళకు వాళ్ళకి అగ్రిమెంట్ కూడా చేయాలని నిర్ణయించుకున్నాను అన్నమాట డిపార్ట్మెంట్.
సార్, ప్రస్తుతం ఈ మట్టి మాఫియా పైన ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఖచ్చితంగా దీని గురించి ఏమంటే మేము మొట్టమొదట అర్ధరాత్రులు ఎటుగానే టైంలో చేస్తున్నారు కాబట్టి మాకు పోలీస్ ప్రొటెక్షన్ అవసరమైంది. దానికి సంబంధించి ప్రతిసారి మేము చాలా వాళ్ళతో చాలా కరస్పాండెన్స్ చేస్తున్నాం. కనీసం అంటే దీంట్లో వారానికి ఒకటి అంటే కనీసం నెలకు ఒక 2-3 లెటర్స్ మేము కంప్లైంట్ ఇట్లా ఇస్తున్నాం చూడండి. ఇక్కడ వాళ్ళ దగ్గర ఇవ్వటం, వాళ్ళ దగ్గర ఇట్లా తీసుకోవటము, రిసీప్ట్లు తీసుకోవటం ఇవన్నీ జరిగింది, ఇస్తున్నారు. వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. అయినా కూడా ఈ తెలుగుగంగ టౌన్లో నుంచి ఈ రాత్రులు పగలు అని లేకుండా మేము మట్టి మాఫియా జరుగుతుంది. మన మీడియాలో మిత్రులు మీరు కూడా వేస్తున్నారు, చూశారు. ఈ తెలుగుగంగ కాలువ ఒకటే కాదు, అది మిగతా చోట్ల ఆ చెరువులు అవి ఇక్కడ ఎక్కడ తీసుకుపోయినా కూడా అది ఒకటి తెలుగుగంగ మట్టి అనేది ఒకటి కూడా ఉంది జనాల్లో. బట్ వాస్తవంగా అయితే తెలుగుగంగది అప్పుడప్పుడు ఒకేషన్లో జరుగుతుంది కానీ రెగ్యులర్గా మాత్రం తెలుగుగంగదే కాదు. ఏది ఏమైనా సరే దీనైతే ఖచ్చితంగా మా ప్రభుత్వ సొమ్ము కాబట్టి మా డిపార్ట్మెంట్ తరఫున మేము గట్టిగా పోరాడుతున్నాము, అధికారుల దృష్టికి తీసుకువెళ్తున్నాము. లోకల్గా ఇంకా ఏమైనా ఉంటే మేము తహసీల్దార్ గారికిను అలాగే సిఐ ఎస్ఐ గారిలో కూడా మేము సరైన టైంలో వాళ్ళ సమాచారం ఇచ్చి వాళ్ళ సహకారం అడుగుతున్నాం అన్నమాట. మేము ప్రయత్నం చేస్తున్నాం ఖచ్చితంగా, దాన్ని అయితే మేము కాపాడాల్సిన బాధ్యత మాకైతే ఉంది. ఇప్పుడు తహసీల్దార్ గారు ఆ పైన ఆర్డీఓ గారికి అట్లా కూడా మేము సమాచారం ఇచ్చాము. అట్లే మనము సిఐ గారికి ఈ స్థాయిలో కాకుండా డిఎస్పీ స్థాయిలో కూడా మేము లెటర్లు సమర్పించున్నాం, రెండు మూడు సార్లు సమర్పించినాము. అలాగే మా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రాసి ఆయన తరపున కూడా మేము మా ఉన్నతాధికారులైన సూపరింటెండెంట్ ఇంజనీర్ గారు, అట్లే డిఎస్పీ గారికి, సిఈ గారికి కూడా ఈ విషయం తెలియజేసాము. వాళ్ళు కూడా ఏమంటే దీన్ని చాలా జాగ్రత్తగా కాబట్టి డీల్ చేయాలని మేమందరం నిర్ణయించుకున్నాం అన్నమాట.